తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలకు షెడ్యూల్ విడుదలైన సంగతి తెలిసిందే. ఇప్పటికే నామినేషన్ల ప్రక్రియ కూడా పూర్తయింది. ఈ నెల 11వ ఎన్నికలు జరగనుండగా ఫిబ్రవరి 13న ఓట్ల లెక్కింపు, ఫిబ్రవరి 16న రాష్ట్రపతిని 7 మున్సిపల్ కార్పొరేషన్లు, 116 మున్సిపాలిటీల్లో మేయర్లు, డిప్యూటీ మేయర్లు, చైర్పర్సన్లు, వైస్ చైర్పర్సన్లు ఎన్నిక జరగనుంది. ఈ ఎన్నికలకు పరీక్ష పద్ధతిలో నిర్వహించేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం ఉత్తర్వులు జారీ చేసింది. మొత్తం ఎన్నికైన వారు సభ్యులు ఎక్స్ అఫీషియో సభ్యులతో కలిసి 50% హాజరైతేనే ఈ ఎన్నిక నిర్వహించాలని ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు.
తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలకు షెడ్యూల్ విడుదలైన సంగతి తెలిసిందే. ఇప్పటికే నామినేషన్ల ప్రక్రియ కూడా పూర్తయింది. ఈ నెల 11న ఎన్నికలు జరగనుండగా ఫిబ్రవరి 13న ఓట్ల లెక్కింపు, ఫిబ్రవరి 16న రాష్ట్రంలోని 7 మున్సిపల్ కార్పొరేషన్లు, 116 మున్సిపాలిటీల్లో మేయర్లు, డిప్యూటీ మేయర్లు, చైర్పర్సన్లు, వైస్ చైర్మన్ల ఎన్నిక జరగనుంది. ఈ ఎన్నికను పరోక్ష పద్ధతిలో నిర్వహించేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం ఉత్తర్వులు జారీ చేసింది. మొత్తం ఎన్నికైన వార్డు సభ్యులు ఎక్స్ ఆఫీషియో సభ్యులతో కలిసి 50% హాజరైతేనే ఈ ఎన్నిక నిర్వహించాలని ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. ఎన్నికను చేతులెత్తే పద్ధతిని అనుసరించాలని సూచించింది. ఎన్నికకు ముందు రోజు పార్టీలు విప్లను జారీ చేస్తూ ఆ లేఖను ఎన్నికల అధికారులకు అందజేయాలని సూచించింది. ఫిబ్రవరి 16వ తేదీ ఉదయం 11 గంటల కార్పొరేషన్లు కౌన్సిలర్ల ప్రమాణ స్వీకారం ఉంటుందని ఎస్ఈసీ వెల్లడించింది. సమావేశం ప్రారంభమైన గంటలోపు మొత్తం సంఖ్యలో సగం మంది సభ్యులు హాజరు కావాల్సి ఉంటుందని చెప్పారు.